Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇది వచ్చేసి సాటర్డే మార్నింగ్ వ్లాగ్ అనమాట. 6:30 అవుతుంది. సో ఒకసారి సన్ రైజెస్ చూపిస్తున్నాను. నెక్స్ట్ మన మొక్కలకి నీళ్ళు వేసి జస్ట్ అలా కాసేపు రిలాక్స్ అయ్యాను. తర్వాత నేను ఫ్రెష్ అయ్యాను. దివిని ఫ్రెష్ చేసి స్కూల్కి పంపించేసి నేనైతే ఇక్కడ పూజ చేసుకుంటున్నాను. ఈరోజు సాటర్డే కదా, తులసి దళాలు పెడుతున్నాను దేవుడికి. క్లాస్ అయిపోయాయి. సో ఇక్కడ తులసమ్మకు కూడా దీపం పెట్టాను. ఇక్కడ అయితే ఇంకా ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. వింటర్ సీజన్ కదా, చాలా డ్రైగా అనిపిస్తుంది అనమాట. సో ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. చూడండి ఎంత డ్రైగా ఉందో స్కిన్. తర్వాత కొంచెం కోకోనట్ ఆయిల్ ఫేస్కి కూడా అప్లై చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే ఇంకా దివికి లంచ్ కోసం పప్పుచారు వైట్ రైస్ పెడుతున్నాను అనమాట. పప్పుచారు కోసం ఇంకా టమాటాస్ ఆనియన్స్ కట్ చేద్దామని తీసుకుంటున్నాను అనమాట. సో ఆనియన్స్ ఇంకా టమాటాస్ అయితే కట్ చేస్తున్నాను ఇక్కడ. ఇంకా వైట్ రైస్ అవుతూ ఉంది. 11:30 అవుతుంది టైం అనుకుంటా. సో నేను 12:30 కల్లా క్యారేజ్ ఇవ్వాలి దివికి. సో ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ స్టోర్ చేశాను. పవర్ పోయింది అనుకుంటా నిన్న కాసేపు, ఏమైందో ఏమో తెలీదు. వెజిటేబుల్స్ అన్నీ చాలా వరకు పాడైపోయాయి. సో ఇంకా అవన్నీ తీసేసాను. ఇంకా చూడండి వంట అయిపోయిన తర్వాత ఎంత మెస్సీగా ఉందో. నేనైతే క్యారేజ్ ఇచ్చేసి వచ్చేసాను. తర్వాత ఇంకా కిచెన్ అంతా ఒకసారి క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా గిన్నెలు వాష్ చేస్తున్నాను. క్యారేజ్ ఇచ్చేసి వచ్చేసి తర్వాత ఇంకా గిన్నెలన్నీ వాష్ చేస్తున్నాను.
దోశ పిండి అయిపోయిందనమాట. సో ఇంకా మళ్ళీ టిఫిన్కి కూడా పిండి వేసుకోవాలి. ఇక్కడైతే నేను గిన్నెలని వాష్ చేసుకొని కిచెన్ క్లీన్ చేసేసి లంచ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇది ఈవినింగ్ అండి, ఈవినింగ్ 4 అవుతుంది. దివి వచ్చేసాడు, టీవీ చూస్తున్నాడు. నేను మినపప్పు వేసాను ఇడ్లీ చేసుకుందాము అని. ఇంకా టీ పెడదామని పాలు కాచుకుంటున్నాను అనమాట. సో పాలన్నీ పొంగిపోయాయి. స్టవ్ సిమ్లో పెట్టకుండానే నేను పాలు కాగబెట్టాను. సో ఈరోజు నేను కాసేపు రిలాక్స్ అవుదాం అనుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఎంత పని అయిపోయిందో, ఆ పాలన్నీ పొంగిపోయేసరికి ఇంకా కిచెన్ మళ్ళీ మొత్తం క్లీన్ చేశాను, షింక్ దగ్గర స్టవ్ అంతా. ప్రజెంట్ అయితే టీ పెట్టుకుంటున్నాను. ఫస్ట్ టీ తాగేసి తర్వాత చేద్దాము అని చెప్పేసి. ఇంకా దివి క్యారేజ్ వచ్చింది కదా, ఇంకా దాన్ని కూడా వాష్ చేయాలి. సో ఇంకా ఆ గిన్నెలన్నీ వేస్తున్నాను షింక్లో. ఎందుకో ఇడ్లీ తిందామనిపించింది, అందుకని తీసుకున్నాను అనమాట రవ్వ ఇడ్లీ. బాగా పని అయిపోయింది అనుకుంటే ఒక్కొక్కటి పడతానే ఉంటాయి, క్లీన్ చేస్తూనే ఉండాలన్నమాట. రోజంతా ఇదే పని అసలు నాకైతే. అదిగోండి పాలు చూడండి ఎలా పొంగిపోయాయి. సో ఫస్ట్ అయితే టీ తాగేసి తర్వాత క్లీన్ చేసుకుందామని టీ పెట్టుకుంటున్నాను అనమాట. బిస్కెట్స్ అండ్ టీ ఇవాళ ఈవినింగ్ స్నాక్స్కి. ఇక్కడ ఇంకా లైజాల్ యూజ్ చేసుకొని ఇంకా గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. పాలన్నీ పొంగిపోయి స్టవ్ పాడైపోయింది. ఇంకా కౌంటర్ టాప్ అదంతా క్లీన్ చేస్తున్నాను. పైన అదంతా ఇంకా ఎలాగో క్లీన్ చేస్తున్నాను కదా అని మొత్తం కడిగేసాను అనమాట, వాష్ చేసేసాను. ఇంకా ఎలాగో వాటర్ వేసి మొత్తం స్టవ్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేశాను కదా అని చెప్పేసి ఇంకా ఇంటికి కూడా మోప్ పెట్టేశాను అనమాట.
బేసిక్గా అసలు ఈరోజు నేను చాలా రిలాక్స్ అవుదాము అనుకున్నాను, కానీ కుదరలేదన్నమాట. స్టవ్ అంతా చాలా మురికి అయిపోయినట్టు అనిపించింది. అందుకని ఇంకా లైజాల్ వేసేసి స్క్రబ్బర్తో స్క్రబ్ చేసేసి అంతా క్లీన్ చేసేసాను అనమాట. ఇక్కడ షింక్ కూడా క్లీన్ చేద్దాము అని అక్కడ కొంచెం గార పట్టినట్టు అనిపించింది. సో అందుకని నేను ఇంకా కోల్గేట్ పేస్ట్ వేసి స్క్రబ్ చేసేస్తున్నాను. 5 మినిట్స్ క్రాఫ్ట్లో చూసాను అనమాట. సో ఒకసారి ట్రై చేద్దామని చేశాను. 50% వర్కౌట్ అయింది, 50% అవ్వలేదు. సో దీనికి కూడా ఒక ఆల్టర్నేటివ్ చూడాలి, షింక్ గారు మొత్తం క్లీన్ చేయడానికి. ట్యాప్స్ దగ్గర అంతా క్లీన్ చేస్తున్నాను అనమాట, స్క్రబ్ చేస్తున్నాను. అలా కోల్గేట్ పేస్ట్ ఒకసారి అప్లై చేసేసి ఒక 5 మినిట్స్ వదిలేసాను. ఈ లోపల కిచెన్ అంతా క్లీన్ చేస్తున్నాను అనమాట, చిమ్మేస్తున్నాను. మా దేవి చూడండి టీవీ చూస్తున్నాడు. ఒక పక్కేమో ట్యూషన్ టైం అయిపోతుంది, పిల్లలు వచ్చేటప్పుడు క్లీన్ చేయాలి. ఇంకా ఇల్లంతా ఒకసారి చిమ్ముకొని తర్వాత ఇంకా మోపు అయితే పెడుతున్నాను అనమాట. ఆ మూట వచ్చి కోకోపీట్ అండి, ప్లాంట్స్ కోసం. ఇంకా వర్మీ కంపోస్ట్ రావాలి, సో దానికోసం వెయిట్ చేస్తున్నాను. మా వాడు చూడండి ఎలా కూర్చొని టీవీ చూస్తున్నాడు. సరే ఇంకెలాగో క్లీన్ చేసేసాను కదా, మోపు పెట్టేసాను కదా అని బయట కూడా ఇంకా వాష్ చేసేస్తున్నాను అనమాట. చాలా టైర్డ్గా అనిపించింది. లోపల ట్యూషన్కి కూడా పిల్లలు వచ్చేసారు. కొంచెం కాసేపు కూర్చోండి వస్తున్నానని చెప్తున్నాను అనమాట.
సో ఇంటి ముందు కూడా ఒకసారి మొత్తం వాష్ చేసేసి నీట్గా క్లీన్ చేసేసి ముగ్గు అయితే పెడుతున్నాను అనమాట. అప్పటికి టైం 5:40 అయిపోయింది ఈవినింగ్. సింపుల్గా ముగ్గు పెట్టుకుంటున్నాను. సింపుల్ ముగ్గు అనమాట. సో ఇంకా పిల్లలు అయితే చదువుకుంటూ ఉన్నారు. సో కిచెన్ కూడా ఇందాక కోల్గేట్ పేస్ట్ పెట్టాను కదా, అదంతా వాష్ చేసేస్తున్నాను అనమాట. నాన్న ఇక్కడ కోల్గేట్ అప్లై చేశాను కదా షింక్ దగ్గర అంతా, అదంతా వాష్ చేసేస్తున్నాను. పిల్లల్ని అయితే ట్యూషన్లో ఉన్నారు. సో వాళ్ళకి కొంచెం వర్క్ ఇచ్చేసి ఇక్కడికి వచ్చి నేను క్లీన్ చేసేస్తున్నాను అనమాట. సో 50% అయితే క్లీన్ అయినట్టే అనిపించింది. ఇంకా చూడండి ట్యూషన్లో పిల్లలు ఉన్నారు. సో ఇంకా నేను ఇక్కడ బట్టలన్నీ ఫోల్డ్ చేసేస్తున్నాను. నాకు నచ్చని పని ఏదైనా ఉందంటే ఇదేనమాట. ఇంకా తప్పదు కదా, చెయ్యాలి. సో ఈరోజు ఏంటో అంత పని ఒకేసారి చేసేసరికి నాకు చాలా టైర్డ్గా అనిపించింది. దివి చూడండి నాకు వాటర్ తెచ్చిస్తున్నాడు. ఒక్కొక్కసారి అలా అయిపోతూ ఉంటాయన్నమాట. పాలు కానీ పొంగకపోతే ఇంత పని పెట్టుకో ఉండేదాన్ని కాదు. ఇంకేం చేస్తామండి, తప్పదు. సో బెడ్ ఏంటి అలా ఉంది అనుకోకండి, క్లీన్ చేశాను కదా, సో కింద ఉన్నవన్నీ పైన పెట్టాను అనమాట. హౌస్ షిఫ్టింగ్స్ అలా ఉంటాయి కదా మాకు అప్పుడప్పుడు. సో అందుకని నేను ఎక్కువ క్యారబుల్ వెయిట్ ఉన్నవి నేను మెయింటైన్ చేయను. సో సింపుల్ వే మెయింటైన్ చేస్తాను అనమాట. ఇది వరకు చేశాను, ఇంకా స్టాండర్డ్గా ఏమన్నా మంచివి తీసుకోవాలి, నెమ్మదిగా తీసుకుందాం, ప్రాబ్లం లేదు. సో ఈ రోజుకైతే ఇవే కబుర్లు అనమాట. మీరైతే వీడియో ఫుల్గా వచ్చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.